హాయ్ ఫ్రెండ్స్,
అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగానే ఉన్నారా? ఏంటి ఇలా అత్తమ్మ లేదనుకుంటారా? మా అత్తమ్మ మీకు ఎప్పటికీ తెలుసుగా, రోజు పనికి పోయి రావటమే. ఇవాళ ఏంటంటే ప్రాంక్ వీడియో స్టార్ట్ చేసినాం మా అత్తమ్మ మీద. చూడండి ఒకసారి.
సో మా ప్రాంక్ అయితే ఇది ఫ్రెండ్స్.
మా అత్తమ్మ రాగానే షాక్ అయింది. వీళ్ళిద్దరు కొట్టుకుంది చెప్పేసి మా అత్తమ్మ రెచ్చగొట్టి వీళ్ళిద్దరిని తిట్టేటట్టు చేశారు.
రెచ్చగొట్టేది మాత్రం వీడే.
వీడే.
మా ఇద్దరికి రెచ్చగొట్టి కొట్టించేలాగా చేసేది వీడే. చూడండి మీరు తప్పకుండా.
ఇదంతా ఒకవేళ ఇది తప్పకుండా సక్సెస్ఫుల్ అయితే కామెంట్ చేయండి, మీకు ఎట్ట అనిపించింది. మీ ఆ వీడియో కూడా తీస్తాం, మా అత్తమ్మ రేజ్ అయిన వీడియో తీస్తాం. కుదిరితే ఒక సబ్స్క్రైబ్, లైక్, షేర్ కూడా చేయండి.
Okay friends,
bye friends. జాగ్రత్తగా ఉండాలి, తెలవకుండా ఉంచాలి.
మా మమ్మీ వచ్చి కాళ్ళు కడుక్కుంటున్నప్పుడు స్టార్ట్ చేద్దాం వాడు. ఎందుకు అట్లా కొట్టుకుంటున్నాడు నువ్వు అను.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
వచ్చేసింది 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 రా, వచ్చేసింది.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడుకుంటే నువ్వు ఊరుకో.
ఎందుకు అట్లా కొట్టుకుంటున్నావు?
వచ్చేసింది ఫ్రెండ్స్, దగ్గరికి వచ్చేసింది.
అది పెట్టు.
అబ్బా ఇది పెడతా లోకి.
లేదు ఇది కాదు, బాలే.
ఏహే పోనీ.
ఓ
ఎందుకే ఆట పట్టుకుని టీవీ పగలగొట్టిరా?
పలిగిందా?
పగిలింది పగిలింది.
పగలగొట్టిరు.
నాన్న అనుకోలేదు సడన్ గా.
అయ్యా సట్టటి పలక కొడుతుంది టీవీ, అది ఎంత సరిపోతుందా?
సడన్ గా జరిగిందమ్మా.
ఎందుకు విసిరేసింది అసలు?
ఇందాక పిచ్చి పిచ్చి కొట్టుకుంటారు వీళ్ళు.
ఎప్పుడు?
ఇందాక నుంచి.
ఇప్పుడు ఏమి విసిరేసింది?
అగో రిమోట్ ఇసురు కొట్టి అది బయలుంది.
అది
ఏం జోకే అమ్మాయి.
జోక్ చేసుకుని చేసుకుంటా
ఒకళ్ళు ఒక సినిమా, ఒకళ్ళు ఇంకో సినిమా పెట్టాలి, వీళ్ళు ఇంకో సినిమా, అట్ట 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 కొట్టుకుర్రు, అది పగిలింది.
కాదు, లోకేష్ గారు చిన్నమ్మాయి.
దా చూపిస్తా. ఇగో టీవీ పగలు కొట్టిర్రు ఇద్దరు కలిసి.
మనం తెచ్చే పరిస్థితి ఏమైంది? వస్తువు మందే పోద్ది.
ఏందమ్మా ఇక పుణ్యాలు ఊరికొత్తనే ఏం చెట్లకు గత్తనే?
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి?
అది అనద్రం తెలుసా? మన చేతిలో వస్తువు ఏదన్నా మన కోపం వస్తే మనం గుద్దుకో, నువ్వు గుద్దుకో చెయ్యి.
నీకేం కావాలా? నీకేం ఏం సినిమా కావాలా?
యూట్యూబ్.
ఆ? నీకేం ఏం సినిమా కావాలా?
యూట్యూబ్.
ఆ?
అయిపోయింది, బతికి అయిపోయింది నీకు. జాగ్రత్త పడుకుంటా.
ఆ? చెప్పు తీసుకొని కొడతా లంగా నా కొడక అనుకున్నావే కానీ.
వాడిదేముంది? వాడిసిరేమని చెప్పిండా?
ఫోన్ బండకేసి
గన్నిస్తారా?
ఎందుకు?
ఇప్పుడు
లోపల రా చూడు.
కాదే నిజం. అదేందే మరి స్క్రీన్?
ఉత్తిగైతే అట్ట అవుతుందామా?
ఉత్తగానే చేస్తా మా పిచ్చా.
అట్ట లేదు, ఉట్టిగా.
ఏంటి అట్ట పగిలితే?
ఉట్టిగా అట్టెందుకు పలిగిద్ది?
కాదు.
నిజానే ఇది ఏంది? అవో అట్ట అట్ట పగలగొట్టుకుర్రు వాళ్ళు ఇద్దరు కలిసి ఈడ. ఏహే, నిజంగా చూడు.
రే చిన్న కథ కదిరిద్యా అయినా నేను రోజు
కాదు ఆమె.
నువ్వు అది విసిరేసింది.
అవును, నాకు తెలీదా? అవును, కాదే, వాడే, వాడే.
నేను కాదు. నేను కాదు.
కొట్టుకోవాలా?
ఆ, కాదు, ఆమె పెట్టమంటే పెట్టట్లే.
ఇంకా ఇద్దరు కలిసి రిమోట్ లాక్కురు, లాక్కురు ఇసురు కొట్టిరు వద్దు.
ఇందా నుంచి కలపడతారు వాళ్ళు, ఇందా నుంచి కలపడతారు, నేను అనుకుంటున్నా.
పగిలి.
ఉట్టిదేనా? నిజంగా వాడే.
ఇందా నుంచి కలపడతారు.
వాడే ఇచ్చి కొట్టిండు.
ఇద్దరిని చేయాల.
నిజంగా వాడే అమ్మ, నాకు
నేను కాదు.
ఎందుకురా అసలుకి?
అసలు నేను కాదు, ఆమె చేసింది.
వాడే అమ్మ, ఎంత సీరియస్ అవుతుండు. వాడే కొట్టిండు, నాకు తెలీదు.
ఏమో ఒక మూవీ, ఏమో ఇంకో మూవీ. అది అట్ట ఇద్దరు ఇద్దరు కొట్టుకొని ఆ రిమోట్ ఆడేసి
ఇప్పుడు ఆ tv పగిలింది, ఏం చేస్తారు చెప్పండి, మీ ఇద్దరే చెప్పండి.
పెద్ద పెద్ద మీ పిచ్చిది పాతి నువ్వు పడేస్తా.
పాతికేద్దాం.
25 ఏంది? 40 రూపాయలు tv.
అబ్బా, అబ్బా. నేను కాదు, ఒక ఆమె.
నాకు తెలీదా?
ఏమే పగలగొట్టింది?
నువ్వు విసిరేస్తుంటేనే చూసిన.
విసిరేసింది ఏమే?
ఏడ వాడు నా చేతిలో లాక్కొని కాదు.
నువ్వు ఏమే విసిరేసింది?
విసిరేసింది నువ్వని వాడే చెప్తుండు. ఉం? నీకు అంత కోపం ఎందుకు వచ్చింది?
అమ్మ వాడిని కొట్టు కొట్టు వాడిని.
నే- అబ్బా, నేను కాదు, నేను కాదు.
ఉత్తిగానే వచ్చిద్దా? ఉత్తిగానే వచ్చిద్దా?
tv ఊరుకొస్తుందా?
నేను ఆపుతున్నానే.
అసలు మా ఇద్దరు
నువ్వు మంచాల పనుకో, నువ్వేం చేస్తున్నావు?
వీడే.
వీడిని తన్నాలి.
వీడేంటి?
కాదు.
కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా, నాకు ఒక గన్నిస్తారా?
నాకు తెలీదమ్మా.
నన్ను అంటారేంది? వాళ్ళిద్దరు కొట్టుకుర్రు.
ఇప్పుడు అదేంది?
ముగ్గురు కలిసి
వాడే పెద్ద పెద్ద మా డబ్బులు.
సరే,
పాత సామాన్లకి ఎత్తారంటే మిల్లు డబ్బులు
ఇద్దరు కలిసి పాతం చేస్తారా ఏం చేస్తారు? ఇద్దరు చేస్తాను డబ్బులు వేసి కట్టేయండి కొత్త tv.
40 రూపాయలు tv.
నాకు తెలీదమ్మా, వాడే వాడే, నాకు సంబంధం లేవు, నువ్వే
సో మీ
ఇదేంద్రిద్యా ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా? రే చిన్న కథ కదిరిద్యా అయినా
నాకు కోపం వచ్చింది. వాడేం చేస్తాడు?
సో ఫ్రెండ్స్, మా ప్రాంక్ అయితే సక్సెస్ అయింది.
చూసారు కదా, సక్సెస్ అయింది. చూడండి చూడండి, షాక్ షేక్ అయింది.
షాక్ అయిపోయింది దెబ్బకి.
ఫుల్ వీడియో ఇది. పిచ్చి పిచ్చి కొట్టిర్రు. నువ్వు కూడా వచ్చి.
బండి పో.
చెప్పు నాని.
ఇదే ఫ్రెండ్స్, ఎక్స్పెరిమెంట్ ఇట్లా జరిగింది. మా అత్తమ్మ పోయి పిచ్చి పిచ్చి తండింది వాళ్ళని tv పగలగొట్టిందని. అది
కదిరిద్యా అయినా నేను రోజు రోజు బలి మితిమీరిపోతున్నా బ్యా. చేయకూడదు పనులు ఆ తప్పురిద్యా.
అది రియల్ అనుకుంది, కానీ అది లాస్ట్ కి ప్రాంక్ అని తెలిసింది. ఇంకా మా అత్తమ్మ షాక్ అయింది.